జై శ్రీమన్నారాయణ. మనం స్వామివారిని దర్శనం చేసుకోవాలి గురువారం నాడు పౌర్ణానికి 21-3-2019 అని చెప్పాను కదా. ఆ వేళ దర్శనం చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు సాయంత్రానికి, అంటే మళ్ళీ ట్రైన్ సాయంత్రం ఏముంది ఎక్కేద్దాం అనేసి ఎవ్వరూ అనుకోకండి. ఎందుకని అనుకోకండి అంటే గురువారం నాడు ఎప్పుడైనా సరే పౌర్ణమి వచ్చినప్పుడు గరుడ సేవ చాలా విశేషంగా ఉంటుందండి. అసలు మనం ఒక రకంగా స్వామిని చూడాలి అని అంటే ఆ టైంలో గనక చూసినట్టయితే మనం చనిపోయేదాకా కూడా కళ్ళు మూసుకుంటే ఆ గరుడాళ్వారు అంటే గరుడ సేవలో ఉన్న స్వామిని ఆ చిన్ని కిరీటం పెడతారండి. అసలు ఎంత నిండుగా ఎంత అందంగా ఉంటాడో ఆయన, మిలమిలా మెరిసిపోతూ ఉంటాడు మలయప్ప. ఎవరైతే కైతే పిల్లలు లేరని, గర్భసంచిలో ప్రాబ్లమ్స్ ఉన్నాయని, అలాగే కొన్ని కొన్ని దోషాలు ఉన్నాయమ్మా మాకు అన్నవాళ్ళు కానీ, అలాగే కొంతమందికి ఒంట్లో కొన్ని కొన్ని అంటే ఏమని చెప్పాలి, నీరు చేరుతుందని కానీ, లేకపోతే కొన్ని కొన్ని వ్యాధులు వచ్చినాయమ్మా అవి పోవట్లేదమ్మా అని చాలామంది బాధపడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు కానీ, కొంతమందికి ఏంటంటే అదేంటి నాకు నాగుపాములు అంటే కాలసర్పదోషం ఉందని, లేకపోతే ఇంకొక రకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మమ్మల్ని ఏడిపిస్తున్నాడని, లేకపోతే కుజుడు ఏడిపిస్తున్నాడని, ఇలాగా కొన్ని కొన్ని దోషాలు ఉన్నాయని. అంత ఎందుకండి, అన్ని దోషాలు పోవాలి అని అంటే గనక గురువారం పౌర్ణమి వచ్చినప్పుడు ఎవరైతే గరుడాళ్వారు మీద ఊరేగుతున్న మలయప్ప దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఎలాంటి దోషాలున్నా సరే మలయప్ప స్వామి గరుడాళ్వారితో సహా క్లియర్ చేసేస్తారంట. ఇది సత్యం. అలాగే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలి అని అనుకుంటే గనక ఇప్పుడు నేను చెప్పినట్టుగా గనక గురువారం నాడు మలయప్ప స్వామిని గరుడ సేవలో గనక సేవించుకున్నట్టయితే స్వామి కరుణించి వాళ్ళకి పిల్లలు పుట్టడం అనేది ఉంటుంది. చాలామందిని నేను చూశానండి. అలాగే చాలా గడ్డు సమస్యలు, ఇంకా అసలు ఈ సమస్యలు నాకు క్లియర్ అవ్వవు నాయన అని అనుకున్న వాళ్ళైనా సరే గరుడాళ్ళ వారిని గనక గురువారం నాడు దర్శనం చేసుకుంటే మలయప్పతో సహా మీకు ఆ గడ్డు సమస్యలు క్లియర్ అయిపోతాయంటండి. ఇది ఏంటి అంటే నేను నిజంగా చూశాను కూడా, స్వామిని నేను ఆ రోజున దర్శనం చేసుకున్నాను. అలాగే నాకు కొన్ని సమస్యలు ఉంటే క్లియర్ అవ్వటం కూడా నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. కాబట్టి మీరు ఎవరైనా సరే రేపు వచ్చే గురువారం నాడు అంటే రేపు వచ్చేదంటే మళ్ళీ మీరు ఇంకొకలాగా ఆలోచించవచ్చు. 21-3-2019 గురువారం నైటు మలయప్ప దర్శనం గరుడాళ్వారితో సహా చేసుకుని గరుడాళ్వారికి ఆ హారతి ఇస్తామండి మనం. చూడండి మీకు తెలుస్తుంది. ఎందుకంటే మనం వెళ్ళేటప్పుడు పళ్ళెము, హారత కర్పూరం మీ ఇష్టం, ఏదైనా పళ్ళు పొలం లేదంటే కిస్మిస్లు కానీ పట్టుకెళ్ళి మలయప్పకే చూపించి హారత చూపించి ఆ ప్రసాదం చూపించి మీరు తెచ్చుకోవచ్చు, అక్కడ తినొచ్చు, అక్కడ వాళ్ళకి పంచిపెట్టచ్చు. మీ జీవితంలో ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఆ రోజు మీరు దర్శనం చేసుకోండి, స్వామి మిమ్మల్ని కరుణించడం అనేది ఖాయం. కాబట్టి ఈ అవకాశాన్ని మనం చేజారిపోకూడదు. అంటే ఈ ఒకవేళ వెళ్ళిపోయింది అనుకోండి, అయ్యో నాకు ముందు తెలుసుంటే నేను వెళ్ళేదాన్ని కదమ్మా అనుకునేవాళ్ళు చాలామంది ఉంటారు. అందుగురించే మీకు వీడియోస్ కూడా ఇవి ముందు పెట్టేయండి. ఎవరైనా సరే అదేంటి టికెట్స్ బుక్ చేసుకోవాలనుకున్నా వెళ్ళాలనుకున్నా ఆ టైంకి చక్కగా వెళతారు. ఎందుకంటే వాళ్ళ కష్టాలు వాళ్ళ జీవితంలో ఉన్న ఇబ్బందుల నుంచి వాళ్ళు తప్పించుకుంటారనేసి నా తాపత్రయం. కాబట్టి చిన్న చిన్న పరిహారాలతోటే స్వామిని మెప్పించి మనం అనుగ్రహించమని, కరుణించమని, లక్ష్మీదేవితో సహా మనల్ని కరుణించాలని మనం కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ.